Chandrababu Naidu సంక్షేమం అభివృద్ధికి ఆద్యుడు. Chandrababu నాయుడు అభివృద్ధికి సాక్ష్యాలుగా అద్భుతాలు సృష్టించి జాతికంకితం చేసిన సామాజిక దార్శనికుడు.
Chandrababu నాయుడు అభివృద్ధికి సాక్ష్యాలుగా అద్భుతాలు సృష్టించి జాతికంకితం చేసిన సామాజిక దార్శనికుడు.
ఉమ్మడి
ఒక విధ్వంసకారుడు, మంచి చేయడం తెలియదు, అన్ని చెడగొట్టడం తప్ప ఏది మంచి చేసే వ్యక్తి కాదు. అయితే దోపిడీలో మాత్రం దిట్ట. మీరు చూడండి, ఇసుక మాఫియా, మద్యం మాఫియా, భూ మాఫియా, ఖనిజ సంపద అంతా డబ్బులు ఆయనకే కావాలి, మనం మాత్రం బానిసలంగా ఉండాలి. దీనికి సిద్ధమా తమ్ముళ్ళు? మీరు మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే నేను ఒక విషయం చెప్తున్నాను, మనం కష్టపడితే ముఖ్యమంత్రికి ఆనందం, నువ్వేడిస్తే ఆయనకు నవ్వు, ఆయనకు వినోదం, అది ఆయన పరిస్థితి.
ముందు తరం యువత కొరకు నిరంతరం పథక రచన, బిల్ క్లింటన్, బిల్ గేట్సును ప్రపంచ మేధావులను. ముందు తరం యువత కొరకు నిరంతరం పథక రచన, బిల్ క్లింటన్, బిల్ గేట్సును ప్రపంచ మేధావులను
మీ భూమికి కావాల్సిన 10-1 ఉండదు, పట్టాదారు పాస్ పుస్తకం ఉండదు, అడంగలు ఉండదు, అన్ని ఆన్లైన్ లో ఉంటాయి.
మెప్పించి సాధించిన పరిశ్రమల సర్వోన్నత వైభవం చంద్రన్న శ్రమ విజయం.
అన్ని జగన్మోహన్ రెడ్డి మాయ.
శ్రమ విజయం.
భూరక్షణ చట్టం అన్నాడు, ఈ చట్టం వల్ల లాభం లేదు.
కారణ జన్ముడు.
ఈ చట్టం రైతు మెడకు ఉరితాళ్లు. ఉన్న కాస్త భూమి కూడా జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్ పడి మాఫియా పడి కొట్టేస్తే మనకు ఆత్మహత్యలు తప్ప వేరే మార్గం లేదు.
మళ్ళీ నువ్వే రావాలి, మళ్ళీ నువ్వే కావాలి,
మళ్ళీ నువ్వే రావాలి, మళ్ళీ నువ్వే కావాలి.
మళ్ళీ నువ్వే రావాలి, మళ్ళీ నువ్వే కావాలి.